ఓం శ్రీ దిగ్విజయ గణేశ్వర పరబ్రహ్మణే నమో నమః. ఓం శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర పరబ్రహ్మణే నమో నమః. ఓం శ్రీ మాతాపితృభ్యో నమో నమః. అందరికీ Sri Lalitha Vasthu Jyothishyalayam Dharmavaram మరియు బెంగళూరు వారిచే హార్దిక స్వాగత సుమాంజలు అర్పించుకుంటూ ఈ విశ్వావసునామ సంవత్సరంలో వృషభ రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడు నేను వివరించబోతున్నాను. ఈ వృషభ రాశిలో ఏ ఏ నక్షత్రాల వారు, ఏ ఏ పాదాల వారు రాబోతున్నారో ఇప్పుడు వివరిస్తున్నాను. కృతికా నక్షత్రంలో 2వ, 3వ మరియు 4వ పాదముల వారు, అదేవిధంగా రోహిణి నక్షత్రంలో 4 పాదముల వారు మరియు మృగశిర నక్షత్రంలో 1 మరియు 2వ పాదముల వారు ఈ యొక్క వృషభ రాశిలో వస్తారన్నమాట. ఇక నామాక్షరాలు చూసుకుంటే ఈ, ఉ, ఏ, ఓ, వా, వి, ఉ, వే, ఓ ఈ అక్షరాలతో మొదలయ్యే పేరు గల వాళ్ళందరూ కూడా వృషభ రాశి సంబంధించి ఉంటారు. ఇక ఈ వృషభ రాశి వారిలో ఈ సంవత్సరము ఆదాయము 11 ఉంటుంది, వ్యయము 5 ఉండబోతోంది, రాజపూజ్యం 1, అదేవిధంగా అవమానం 3 ఉండబోతోంది. ఇక ఈ సంవత్సరము వీరికి అత్యంత శుభ ఫలితాలు ఉండబోతున్నాయి. వీరికి గురుబలం వలన, అదేవిధంగా రాహుకేతువులు 4 మరియు 10వ స్థానాల్లో ఉండడం వలన జీవితంలో వీరికి అత్యంత అనుకూలమైన కాలంగా ఈ సంవత్సరాన్ని పరిగణించవచ్చు. వీరికి పట్టిందల్లా బంగారమా అన్నట్లుగా ఈ సంవత్సరం ఉండబోతోంది. సంసారంలో చక్కటి ఆనందం, మనోకార్యాల సఫలత, చక్కగా స్థిరాస్తుల కొనుగోలు, పదవులు మరియు బహుమానాలు పొందుట, పై అధికారుల నుంచి అనుగ్రహాలు పొందుట, అన్య స్త్రీల పరిచయాలు, స్త్రీ మూలక లాభాలు, అదేవిధంగా విలువైన వస్తువుల కొనుగోలు, భూగృహ లాభాలు కలుగుతాయన్నమాట. వీరు శత్రువులపై చిక్కుగా విజయం సాధించగలుగుతారు. కోర్టు వ్యవహారాలు కూడా వీరికి అనుకూలంగా రాబోతున్నాయి. వీరి ఇంటి శుభకార్యాలు వీరు చక్కగా నిర్వహించగలుగుతారు. వీరి శక్తి సామర్థ్యాలను కూడా బాగా పెంచుకోగలుగుతారు.
వీరికి దీర్ఘ రోగాలు ఏవైనా ఉంటే అవన్నీ కూడా ఈ సంవత్సరంలో నివారణ అవుతాయి. వీరికి సంఘంలో మంచి పరువు, ప్రతిష్ట, గుర్తింపు, గౌరవ మర్యాదలు బాగా పెరుగుతాయి. అదేవిధంగా వీరు చక్కగా మనోధైర్యాన్ని పెంచుకోగలుగుతారు. భార్యాభర్తలు విడిపోయి ఉండిన పక్షంలో ఈ సంవత్సరం వాళ్ళు మళ్ళీ కలిసేందుకు కూడా చక్కటి అవకాశం ఉంటుంది. మొత్తంగా ఈ రాశి వారికి 3 పువ్వులు 6 కాయల్లాగా చక్కగా యోగదాయకంగా ఉండబోతోందని తెలియజేస్తున్నాం అన్నమాట. ఇక ఈ రాశికి సంబంధించినటువంటి ఉద్యోగస్తులకు కూడా ఈ సంవత్సరం చక్కగా యోగ్యంగా ఉంటుంది. వీరు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు పొందగలరు. నిరుద్యోగులు కూడా చక్కగా ఉద్యోగ అవకాశాలు పొందగలరు. ప్రైవేటు ఉద్యోగస్తులు కూడా పై అధికారుల మన్ననలు పొంది ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు పొందగలరు. అదేవిధంగా నిరుద్యోగులకు కూడా చక్కగా ఉద్యోగ అవకాశాలు లభిస్తాయన్నమాట. ఇక ఈ సంవత్సరంలో రాజకీయంగా ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఎవరైతే ఉంటారో వారికి కూడా ఈ సంవత్సరము చక్కగా ఉండబోతోంది. వారు పడిన శ్రమకు ఈ సంవత్సరం ఫలితం దక్కబోతోంది. వారి యొక్క కష్టాన్ని అధిష్టానం గుర్తించి వారికి నామినేట్ పదవులను ఇచ్చేందుకు అవకాశాలు ఉంటాయి. వీరికి ఆ అధిష్టానంతో చక్కటి సంబంధాలు మెరుగుపడతాయి. ప్రజల్లో కూడా వీరికి విశేషంగా కీర్తి, గుర్తింపు లభిస్తుంది. వీరు ఎన్నికలలో పోటీ చేసినచో గెలుపు పొందగలుగుతారు. ఇక కళాకారులు చూసుకుంటే ఈ సంవత్సరము వీరికి కూడా చక్కగా ఉండబోతోంది. మంచి మంచి అవకాశాలు పొందుతారు, అవార్డులు పొందుతారు, రివార్డులు పొందుతారు. వీరు పాత బాకీలు ఏమైనా ఉంటే వాటిని తీర్చుకోగలుగుతారు. అదేవిధంగా నటులు కావచ్చు, గాయనీ గాయకులు కావచ్చు, సాంకేతిక నిపుణులు కావచ్చు, ఎవరైనా సరే కళారంగంలో ఉన్నవారు చక్కటి గుర్తింపులు, అవకాశాలు పొంది చక్కగా ముందుకు రాగలుగుతారు. వీరి జీవన ఆదాయం కూడా చక్కగా పెరిగేందుకు అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఈ రాశికి సంబంధించినటువంటి వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వారికి కూడా చాలా చక్కగా ఉంటుంది. అన్ని రంగాల వారు కూడా, అంటే ఏ ఏ వ్యాపారాలు చేసినా కూడా వారందరికీ కూడా ఈ సంవత్సరము మంచి మంచి లాభాలు, అదేవిధంగా వీళ్ళు స్థిరాస్తుల కొనుగోలు చేసేందుకు అవకాశం వస్తుంది. నూతన వ్యాపారాలు కూడా ప్రారంభించేందుకు చక్కటి అవకాశాలు వీరికి కనిపిస్తున్నాయన్నమాట. ఇక ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు గురుబలం చిక్కగా ఉండడం వల్ల వీరు మంచి మంచి ఫలితాలను సాధించగలుగుతారు. పోటీ పరీక్షలలో ఉత్తీర్ణత సాధించగలుగుతారు. తాము అనుకున్నటువంటి స్థానాన్ని వీరు చక్కగా పొందగలుగుతారు. ఇక ఈ సంవత్సరము రైతులకు కూడా విశేషమైన యోగదాయకంగా ఉండబోతోంది. రెండు పంటలు కూడా పండి చేతికి విశేషంగా ధనము లభిస్తుంది. కౌలుదారులు కూడా మంచి లాభాల దాటపడతారు. వీరికి ప్రభుత్వ సహాయక సహకారాలు కూడా చక్కగా అందివచ్చి ఆర్థికంగా చాలా ముందుకు పోయేందుకు చక్కటి అవకాశం ఉంటుంది. ఇక ఈ రాశికి సంబంధించినటువంటి స్త్రీల విషయం తీసుకుంటే ఈ స్త్రీలకు ఈ సంవత్సరం అత్యంత అనుకూలంగా ఉండబోతోంది. కుటుంబంలో మీ మాటకు తిరుగుండదు, మీ మాటకు చక్కటి గౌరవింపు ఉంటుంది. మీ ఇంటిలో వాళ్ళందరూ కూడా మీ మాటలకు గౌరవిస్తారు. మీ పేరిట మీ వాళ్ళు ఆస్తి కొనుగోలు కూడా జరిగించేసేందుకు అవకాశం ఉంటుంది. నగలు ఆభరణాలు కూడా చేసుకునేందుకు అవకాశం ఉంది. ఈ రాశికి సంబంధించిన ఉద్యోగినులలో చక్కటి ప్రమోషన్ పొందేందుకు అవకాశం ఉంది. గర్భిణీ స్త్రీలకు పుత్ర సంతానం అయ్యేందుకు ఎక్కువ అవకాశాలు ఉంటాయి. పెళ్లి కాని వారికి కూడా చక్కగా కళ్యాణం జరిగేందుకు అవకాశం కనిపిస్తోంది. వీరు మరింత మంచి ఫలితాలను పొందాలి అంటే ఈ రాష్ట్రాధి దేవత అయినటువంటి శుక్రుడికి జపం చేయించడము, అనుములు లేదా అలసందులను తెల్లటి వస్త్రంలో దానం చేయడము, అదేవిధంగా శుక్రగ్రహాది దేవత అయినటువంటి ఇంద్రాణి దేవిని పూజించడం లాంటివి చేయడం వల్ల మరింత చక్కటి ఫలితాలను పొందేందుకు చక్కగా అవకాశం వస్తుంది. మీరు శుక్రుడు జపం చేయించాలనుకున్నా, శుక్రుడికి హోమం చేయించాలనుకున్నా, అదేవిధంగా ఇంద్రాణి దేవత రక్షాన్ని ధరించాలనుకున్నా నేరుగా మా లలితా వాస్తు జ్యోతిష్యాలయాన్ని సంప్రదించవచ్చు. మేము మీకు కావలసినటువంటి సహాయకారాలను యంత్రపూర్వకంగా కావచ్చు, పూజా కార్యక్రమాల ద్వారా అందించి మీకు చక్కటి ఫలితాలను అందించేయగలమని చెప్పి మేము సవినయంగా తెలియజేసుకుంటున్నాము. మా యొక్క చరవాణి సంఖ్య 86 18 18 76 మరియు 36. ఈ సంఖ్యతో మమ్మల్ని సంప్రదిస్తే మీకు కావలసినటువంటి చక్కటి సహాయ సహకారాలను అందించగలమని చెప్పి సవినయంగా తెలియజేసుకుంటున్నాము. శుభం భూయాత్.